పోయినారా? కేవలే ఎనభై పర్సెంట్ అంట కదా మీరు. ఎనభై పర్సెంట్ మంది ఉండి గెలిపించు, మీరెంత అమాయకులు. మీరు మీరు కూర్చున్న చెట్టే మీరు నరుక్కుంటున్నారు, మీ కన్నులు మీరే పొడుచుకుంటున్నారు. అదే పరిస్థితి. అర్థం కావడం లేదు. అందరికి చెప్పాలంటే మాకు టైం లేదు. మా బావ అవుతాడు, బావ లేట్ అయ్యి వచ్చినాడు నా దగ్గరికి, ముందు వచ్చింటే బాగుండే. దాని కథ చూపి వారు వన్ సైడ్ వన్ సైడ్ చేస్తుంటే ఏమో అయినా గెలుస్తాం, అయినా ఇప్పటికి గెలుస్తామనే నమ్మకం ఉంది. ఒకవేళ ఓడిపోయినా కూడా చింత లేదు. మన బలము, మన తెలివితేటలు, మన జ్ఞానం చూసి అవతల వాళ్ళు భయపడాల. నిజమా కాదా? అన్న గెలుస్తాడో, బావ గెలుస్తాడో, భయపడొద్దు, ధైర్యం చేయండి. సార్ ఇంకోటి మాట్లాడుతున్నారు, ఎన్నో ఏండ్ల నుంచి మాతో పాటు కలిసి మా ఎవరు నేసే సోదరులు సాలే, ఒకటి వీర క్షత్రియ, పద్మశాలే, కుర్నిశాలే, వీళ్ళంతా ఎంతో మంది నేసేవాళ్ళు ఊరిడిసి భయపడి పారిపోయినారు. కానీ వీళ్ళు ఇప్పటి వరకు మనతోనే ఉన్నారు. వాళ్ళకి ఒకసారి యాడ్సప్ చెప్పండి, వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే ఉండాలా, అవునా కదా? వాళ్ళ ధైర్యస్తులు మగవాళ్ళు ఇప్పటి వరకు నిలబడ్డారు. వాళ్ళకి సలాం చేస్తా. ఒక నేసే సోదరుని అడిగినాను, ఏం తమ్ముడు ఎట్లా చేస్తాం, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అంటే, అన్న ఏం చెప్తావు అన్న, రాత్రి రాత్రికి డబ్బులు అమ్ముడు పోతారు మీ వాళ్ళు, మేమైతే మీకే వేస్తాము, మీ వాళ్ళు అమ్ముడు పోతారు, అవునా కదా? ఏ అనుకో అమ్ముడు పోము, మాలో కూడా చైతన్యం వచ్చింది, మాలో ఆలోచించే వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వేయండిరా ఒకసారి ఓటు వేస్తామన్నా. అన్నా నేసే సోదరులారా, ఈరోజు వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఎలక్ట్రికల్ షాపులు, పైపుల అంగడిలో, ఎన్నో రకాల బిజినెస్లు. ఆ బిజినెస్లకంతా ప్రాణాధారం మేమే. వాల్మీకులు, ఎస్సీ సోదరులు, పూర్వ సోదరులు, మేము బిజినెస్ చేస్తే మీ కుటుంబాలు బతుకుతున్నాయన్న. మా నుంచి అంటే నేను చెప్పడం లేదు, మీరు బాగున్నారంటే మేము ఇక్కడ ఉండాలా, మేము బాగుండాలంటే రాజ్యాధికారం మా చేతిలో ఉండాలా, అప్పుడే మేము మారుతాము. దయచేసి ఆలోచించండి అమ్మా, ఒక్క ఓటేయండి, ఒక్క ఓటు. మా మాకు బీసీ సోదరుడు నిలబడ్డాడు, ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇంకా నాలుగైదు రోజులు టైం ఉంది, ఈలోపు ఎన్ని ప్రలోభాలకు గురి చేస్తారో తెలీదు, కానీ గట్టిగా నిలబడండి. వాల్మీకి యూత్కున్నారు, చదువుకున్న వాళ్ళు, యూత్ ఆలోచించగలిగిన వాళ్ళకి ఇంకో మాట చెప్తాను నేను. ఇంకా ఐదు నుంచి ఆరు రోజులు ఉంది. మీరు తినే ప్రతి ముద్ద మీ నోట్లకు ఫస్ట్ ముద్ద పోతుందంటే గుర్తుపెట్టుకోండి, రాఘవేంద్ర రెడ్డికి ఓటేయాల అని గుర్తు చేసుకుని ముద్ద దించుకోండి నోట్లకి. ఎట్లా గొలవేమో చూద్దాము. ఓడిపోతామా? ఓడిపోము.
ఆరు రోజుల్లో మూడు సార్లు తింటాము, పద్దెనిమిది ముద్దల ముందు రాఘవేంద్ర రెడ్డి, రాఘవేంద్ర రెడ్డి, రా పంచలింగాల నాగరాజు అనుకోండి. ఎవడు లక్ష ఇచ్చినా కానీ మీరు లెంగిపోరు. ఇదొక సూత్రం, ఇదొక మంత్రము, అవునా కదా? చెప్పండి, మీ పిల్లలకి చెప్పండి, ఇక్కడ లేని వాళ్ళకి చెప్పండి. ఈ రోజు ఈ సమావేశానికి నా మాటలు ఎన్నుకున్న వాళ్ళకి మీరు పోయి చెప్పండి ఫలానా విషయం అని. సపరేట్ గా పిలుస్తారా రండి, ఒక గేర్లో మీటింగ్ పెట్టండి, నేను వస్తా మాట్లాడతాను. ఆయన బిజీ, తినడానికి టైం లేదు. నేను తినొచ్చినా ఆయన తినలే. గట్టోడు, గట్టిగున్నాడు మనిషి, ఆయన కష్టపడుతున్నాడు. అవకాశం ఇద్దాం. ఏం మంది ఏం పోదు, ఏం పదహైదు ఏండ్లు ఇట్లే బతికినాం, ఇంకో ఐదేండ్లు బతుకుతాం, గెలవకపోయినా ఐదేండ్లు బతుకుతాం. గెలవడం నేను మాట్లాడి గెలిచి తీరుతాడు. మనం ఓట్లు వేస్తాము, ఆయన గెలుస్తాడు, అవునా కదా? ఖచ్చితంగా గెలుస్తాడు. చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే. ఈ చిన్న మ్యాటర్లోనే అర్థం చేసుకోండి. ఎంత చెప్పినా ఫైనల్గా చెప్పేది ఓట్లు మనకు పడాలా, మనం గెలవాలా, అవునా కదా? అన్ని కులాలు గుర్తించి మేము కొడతామేమో రేపు, అది కూడా చెప్తాను నేను. అధికారంలోకి వస్తే కొడతామేమో రెండేట్లు. ఈ రోజు కొడితే రేపు మీ దగ్గరికి వచ్చి అల్లుడు తప్పేదిరా, తాగింటే అది తెలీదు, ఏదో కోపంలో ఉంటే అని మిమ్మల్ని సంకలో ఎత్తుకుని తిప్పుతాం, అవునా లేదా? అగ్రకర్ణ అగ్ర అగ్రకుల వర్ణాలు సాధ్యమేనా? నేనేమో డిసెంబర్లో ఒక విషయం మీద రాంపురం పోయినాను. ఇరవై నిమిషాలు నిలబెట్టినాడండి. ఇరవై నిమిషాలు ఒక కుర్చీ లేదు, కూర్చోవడానికి చోటు లేదు. ఏం అంత చిన్నగా కనిపిస్తామా? ఎంఏ ఎకనామిక్ చేసినాను, ఎల్ఎల్బి చదివినాను, పిహెచ్డి చేసినాను. మురళిరెడ్డిని అడుగుతున్నా, నీ నీ క్వాలిఫికేషన్ ఎంత చెప్పు, నీ క్వాలిఫికేషన్ ఎంత? నీవేమన్నా సంఘ సంస్కర్తవా? ఏమన్నా దేశాన్ని ఉద్ధరించినావా? నీవు కుర్చీలో కూర్చొని మాట్లాడితే మేము చేతులు కట్టుకుని నిలబడాలి. ఏమంటే సమానత్వం లేదా? ఇంత నీచంగా మమ్మల్ని చూడము. ఓ చదువుకున్న పిల్లోడు వచ్చినాడు పలానా చోట కూర్చొని అనలేకపోతున్నాడు. ఎంత అహంకారం నీకే ఉందా లేదా? ఇన్ని తెలిసి ఓటు ఎట్లేస్తాం మనము? ఇంతమంది ఇక్కడ వింటున్నారు కదా, ఎవరన్నా ప్రలోభాలకు గురి చేస్తే మీరు కూడా జారిపోతారని నాకు భయం ఉంది. వేరు కదా, నిజమా? నమ్మొచ్చా? అలా ఊరుకుందన్న నిన్ను చూసి ఎస్సీల గురించి ఒక మాట మాట్లాడతాను. మాణిక్రాజ్ అన్న అంటాను, మాణిక్రాజ్ అన్న అంటాను, సొట్టయ్యన్న అంటాను, దుబ్బాయి మామ అంటాను, రెడ్డిలు అంటారా? లేదు, నీవు మామను తిరిగి అతన్ని, నీవు మామను ఏమలే మీ ఎక్కడి నుంచి? నిజమే అంటాడా లేదా? ఏమన్నా చూడండి అని ఆలోచించాను. అన్నా బీసీలు
ఎక్కడైనా చిన్న పల్లెటూరు కానీ ఏదైనా తాగునీటి సమస్య తీర్చాడంటే ఏ చిన్న పల్లికి వెళ్ళినా తాగునీటి సమస్య ఏర్పడింది.
గత మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ నీటి సమస్య అనేది లేదు. ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు ఈ ఎమ్మెల్యే గారు పదహైదు సంవత్సరాల నుంచి గెలుస్తున్నారు, కానీ అసలు సమస్యలంతా గాలికి వదిలేసినాడు. మళ్ళా మన మన అధికారంలోకి వస్తున్నాం, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. మీ అందరి దయ వల్ల ఈ నియోజకవర్గంలో నేను కూడా గెలవబోతున్నా. గత ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోడ్డుపై ఈ ఎమ్మెల్యే గారు కొడుకు తండ్రి కొడుకులు శివుడు సాక్షిగా, ఎల్లమ్మ సాక్షిగా తాగునీరు తీసుకొని పులికనుమ నుంచి తాగునీరు ఇస్తామని చెప్పారు. ఎప్పుడు ఎక్కడిచ్చారు? మళ్ళా నేను చెప్తున్నా, నాకు దేవుళ్ళు అంటే గొప్పవాళ్ళు, నేను దేవుడి మీద కొట్టేయాల్సిన అవసరం లే. మీ ప్రజల మీద సాక్షిగా చెప్తా, ఖచ్చితంగా రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కోసిగి మండలానికి ఎట్లా తా నీళ్లు తాపాలో నాకు బాగా తెలుసు. రైతుకు రైతు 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 బిడ్డ నేను, కింద నుంచి పైకి వచ్చా. నేనేమో పుట్టుకతో పెద్దోడు కాదు, నా చిన్నతనంలోనే సేద్యం చేశా, అన్ని చేశా. ఈరోజు అవన్నీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మీ అందరి దేవాలు నేను ఎమ్మెల్యే అయ్యాక కోసిగి మండలంలో తాగునీటి సమస్య ఖచ్చితంగా తీర్చే బాధ్యత కూడా నాదే అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సాగునీరు ఆర్టీఎస్ కెనాల్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు శంకుస్థాపన ఫండ్స్ రిలీజ్ చేసి ప్రారంభిస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక దాన్ని అక్కడ ఎక్కడికక్కడే ఆపేశారు. మళ్ళా మన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆర్టీఎస్ కెనాల్ మొదలు పెట్టించి మొన్ననే కౌతాళం మండలం వచ్చినప్పుడు బాబు గారు కూడా హామీ ఇచ్చిపోయారు. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి వంద పడకల హాస్పిటల్ కూడా ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించారు, అది సాధ్యపడేది ఒక తెలుగుదేశం పార్టీతోనే. కాబట్టి రేపు రాబోయేది తెలుగుదేశమే. మన కోసిగి ఒకటి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మున్సిపాలిటీ చేయాలనుకునేవారు. ఈరోజు ఆ మున్సిపాలిటీని అనేది పేరే లేకుండా చేసి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కోపం పడుకుంటారు. రేపు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక కోసిగి మండలాన్ని మున్సిపాలిటీగా చేసి, కోసిగి టౌన్ని మున్సిపాలిటీ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి మీకు మాటిస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం చాలా ఉంది. నేను ఏదో దోచుకోవడానికి దోచుకోవడానికి రాలే. ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఎక్కువ ఉన్నారు అని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఒక బీసీ అభ్యర్థి అయితే కరెక్ట్ అని చెప్పి ఈరోజు నాకు టికెట్ ఇచ్చి మీ ముందుకు పంపడం జరిగింది. ఖచ్చితంగా రేపు పదమూడో తారీఖున పదమూడో తారీఖు ఎలక్షన్లో ఓటు వేసే ముందు ఒక బీసీ బిడ్డ నా అన్న నా తమ్ముడని గమనిస్తే ఖచ్చితంగా ఒక ప్రతి కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉండి సేవ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల గురించి చెప్తా. అవ్వతాతలకు రేపు రాబోయే